मतलब मत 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 मत

வயசு ரெண்டோ புலவென்று மெடிக்கல் கேட்குற ஆர்டர் தர చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసారి ఆయన పదైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు కనీసం మొత్తం ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా శాంక్షన్ చేయించలేకపోయినాడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఫస్ట్ టైం రాదు కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుల నిర్మాణం మొదలు వరకు ఆయన కోర్టులు కట్టాలనే ఆలోచన రాలే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే బతుకం తెచ్చే వరకు ఆయన తల్లి కొనడం అనే బతుకం తేవాలనే ఆలోచన రాలే జగన్మోహన్ రెడ్డి గారు పంట పెట్టుబడికి రైతుకు సాయం చేయాలని అనేస వరకు ఆయనకు సాయం చేయాలనే ఆలోచన రాలే ఈ రోజు ఆయన ఏదైనా ఒక మంచి కార్యక్రమం తలపెడితే ఒక్కరోజన్నా విన్నాడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజున పొగిడినారా ఈ ఫాస్ట్ జనరేషన్లో బయటి ప్రపంచంలో పోయి పిల్లలు బతకాలంటే వాళ్ళకు ఒక ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ రావాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ ని ప్రవేశపెడితే తెలుగుకు జరిగిన అన్యాయం అంటే పిల్లలకు ట్యాబ్లు ఇస్తే గానా చదువుకునేదానికి సులభం ఉంటుంది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునేదానికి సులభం ఉంటుంది అని చెప్పి ట్యాబ్లు ఇస్తే ట్యాబ్ల వల్ల పిల్లలు చెడిపోతున్నారంట పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక్క పిల్లోడిని కూడా చదివించాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పథకం పెడితే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరినే చదివించడం అన్యాయం అంటే అమరావతి ప్రాంతంలో పేదవాళ్ళకి ఇంటి పట్టాలు ఇస్తే పట్టాలు ఎవరు అని చెప్పి కోర్టులకు వస్తాడు ఒక్క పని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని మంచి అని పొగిడినేది ఒక్కటి చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని పొకడదు ఈ రోజు ఈ మెడికల్ కాలేజీలు అనే విషయం కూడా మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే మా జగన్ సార్ ముఖ్యమంత్రి ఉండే ఐదేళ్ళు మేము కూడా చెప్పుకోలే జనానికి ఇంత అరే మా సార్ పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించినాడు దాంట్లో ఐదు నిర్మాణం పూర్తి అయిపోయినాయి మిగతా అన్ని కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి మరొక ఐదు వేల కోట్లుగా ఖర్చు పెడితే అదనంగా రెండు వేల ఐదు వందల సీట్లు మన రాష్ట్రానికి వస్తాయనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా మేము చెప్పుకోలేకపోయినాం ఈ కూటమి వాళ్ళ పుణ్యాన్ని రోజు గ్రామ గ్రామాన తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గుణి మేము వాళ్ళకు ఎంతసేపు ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశం తప్పనిచ్చి వేరే ఉద్దేశం అంటూ ఏం లేదు ఎందుకంటే కానీ వాళ్ళు ప్రైవేట్ ఒక మెడికల్ కాలేజ్ అనేది కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోతే ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చూపించకుండా మిగిలిపోయిన పదహైదు పర్సెంట్ అడిగిపోయి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్విప్మెంట్ అవసరం లేదనో సీట్లు వద్దనో ఎన్ఎంసీకి లెటర్ రాయడము సామాన్లు తరలించడం ఇటువంటి పనులన్నీ కూడా చేస్తున్నారు మీరే ఒక విషయం ఆలోచన చేయండి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసినటువంటి అతిపెద్ద ఆరోపణ ఏందో తెలుసా ఇల్లీగల్ మద్యం లైసెన్స్డ్ డిస్టిలరీల నుండి మద్యాన్ని ప్రభుత్వ షాపులలోకి తరలించి అమ్మితే దాన్ని ఇల్లీగల్ మద్యం అని అన్నారు మళ్ళీ ఈరోజు ఈ ముల్కమ్ చెరువా ములకం చెరువా చెరువు మొలకల చెరువులో డైరెక్ట్గా సొంత డిస్టిలరీలు సొంత బ్రాండ్లు సొంత మందు అమ్ముకుంటా గ్రామ గ్రామానికి ఫ్రాంచైజులు డీలర్షిప్పులు ఇచ్చుకుంటా కులము మతము చూడకుండా సార్ డీలర్షిప్ ఇంత ఇల్లీగల్ మద్యంని అన్న తొంభై ఐదు శాతం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ సంపాదన అంతా కూడా కేవలం లిక్కర్ పైనే ఇప్పుడు కాదు ఎన్టీ రామారావు గారు మద్యపానాన్ని నిషేధం పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ ఆస్తులు ఎలా చేసుకునేదంతా కూడా ఇల్లీగల్ మద్యం విషయంలోనే ఈరోజు వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించుకుంటా మెడికల్ కాలేజీ గురించి మాట్లాడుకుంటా మీరే టీడీపీ వాళ్ళని ఒక్కరోజు కూడా మైకు పెట్టి అడగలేదా ఏం సార్ రైతులు పండించిన పంటలకు రేట్లు లేవు ఉల్లికి రేట్లు లేదు లేవు లాస్ట్కు నిన్న మొన్న మొక్కజొన్న కూడా రేట్ లేకుండా పోయింది ఇంత దయనీయ ఇంత దయనీయమైన పరిస్థితుల్లో రైతులు ఉన్నారు ఒక పక్క వర్షాలు పడినాయి ఒక పక్కన తుఫాన్లు వచ్చినాయి దరిద్రం ఏమరా అంటే ఎక్కడైనా కూడా తుఫాన్లు వస్తే బాధపడతారు కానీ కూటమి వాళ్ళు మాత్రం సంతోషపడతారు ఎందుకు ఏదైనా క్రైసిస్ వస్తే స్కామ్ చేయొచ్చు అని కోళ్ళు పడిపోతే కోళ్ళు నాటొచ్చు రైతులకు పంట నష్టం జరిగినా ఆ పంట నష్టం కూడా ఇల్లే తినచ్చు ట్రాప్ ఇన్సూరెన్సులు గతంలో మా ప్రభుత్వంలో ఎక్కడైనా పంట నష్టం జరిగితే ఒక గ్రామంలో పద్దెనిమిది వందల ఎకరాలకు పంట నష్టం జరిగితే దాదాపు పదహారు వందల ఎకరాలకు కాంపెన్సేషన్ ఇస్తే ఈ రోజు దాదాపు రెండు వందల మూడు వందల ఎకరాలకు కూడా ఇవ్వకపోగా అదే గ్రామంలో ఆ రెండు వందల మూడు వందల ఎకరాలకు కూడా వైసీపీ వాడు టీడీపీ వాడు అని చెప్పి ఏరి ట్రాఫ్ ఇన్సూరెన్స్ పెట్టే పరిస్థితికి వచ్చి కాబట్టి ఈ గవర్నమెంట్ అయితే గంటకు రెండు వందల కిలోమీటర్లు స్పీడ్లో అన్న వాళ్ళ గ్రామం గంటకు రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో పడుతుంది వాళ్ళ గ్రాఫ్ అది వాళ్ళకు కూడా తెలుసు కానీ ఏం రా అంటే చిన్నబాబు దెబ్బకు పెద్ద బాబు బలవుతాడు నకిలీ అదే చెప్పింది అన్న కొత్త పద్ధతి నేర్పించిన రాష్ట్రంలో ఏ క్రైమ్ జరిగినా కూడా క్రైమ్ చేసినవాడు మోడీ పేరు చెప్తే మోడీ మూడికి ఇచ్చేటట్టే ఉన్నారు రాష్ట్రంలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ఎందుకు చేసిన వారాయి అంటే మోడీ చెప్తే చేసినాయంటే మోడీ పేరు కూడా పెడతారు అంతకుమించి ఏముంది చెప్పి గవర్నమెంట్ వస్తుంది ఆ జనార్దన్ రావు అనేటోడు కాల్ డేటా తీయచ్చు కదా ఆ జనార్దన్ రావు కాల్ డేటా తీస్తే కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీల పేర్లు రాకపోతే వాళ్ళే ఈ కుట్రకు నాంది పలకకపోతే మేము రాజకీయం చాలించుకుంటాం లాస్ట్ సంవత్సరం రోజులది ఆర్టీఐ యాక్ట్ పెడతారో లేకుంటే కోర్టు కేసు తెచ్చుకుంటారో లేకుంటే ఎయిర్టెల్లోకి రిక్వెస్ట్ పెట్టుకుంటారో కాల్ డేటా తీయమండి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళతో లో ఉన్నాడా తెలిసిపోతుంది కదా ఇప్పుడు పార్టీ మారినోడికి కూడా మాకే సంబంధం అండి ఎట మా పార్టీ నుంచి బాలశ్వరి అవతల పక్క మాకే సంబంధమా మా పార్టీ నుంచి లావు కృష్ణదేవరాయలు గారు అవతల పోయినారు మాకు మా మంచినాయన ఇప్పుడు కూడా మా పార్టీ నుంచి రేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పక్క పార్టీలో పోయినాడు ఇప్పటికీ ఆయన మా మంచిన వీళ్ళంతా మా మనుషులు కాదు జనార్దన్ రావు ఒకడే పార్టీ మారిన టీడీపీ కండువా కప్పుకునే టీడీపీ వాళ్ళతో టచ్లోనే జనార్దన్ రావు మాత్రం పాపం మా మనిషి జోగి రమేష్ గారి మనిషి సిగ్గులేని ప్రభుత్వం ఇన్ని అబద్ధాలు కానీ ఒక మంచి ఎంరా అంటే పాపం జోగి రమేష్ గారు అయితే పట్టుకుంటున్నారు మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అయితే మంత్రి ఎందుకంటే అన్యాయంగా కేసు పెడితే కానీ పబ్లిక్లో సింపతి రాకుండా పోయే క్వశ్చన్ లేదు మనం పడే బాధలో నిజం ఉంటే మనం చేసే కష్టంలో నిజం ఉంటే మనం చేసే శ్రమలో నిజం ఉంటే మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే పబ్లిక్ నూటికి నూరు శాతం ఆశీర్వదిస్తారని నా గట్టి నమ్మకం సమావేశానికి హాజరైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానులు అలానే కోట్ల విజయభాస్కర్ తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ అన్న అందరికీ నా ధన్యవాదాలు ఈరోజు మన బైలెడ్డి సిద్ధార్థి రెడ్డి అన్న అనంతపురికి రా అనంతపురం మెడికల్ కాలేజీ అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బడుగు బలిహీన వర్గాలకి వ్యతిరేకంగా బడుగు బలిహీన వర్గాలకి వ్యతిరేకంగా ఈరోజు మన వైఖరి ఉంది అంటే రాష్ట్రంలోనే కాదు మన దేశంలో ఎక్కడా లేని జీవోలు అంటే ముప్పై మూడేళ్ళకి లీజ్ ఇచ్చి దాని అదనంగా ఇంకొక ముప్పై మూడేళ్ళకి లీజులు పెంచే కార్యక్రమం ఓన్లీ మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సాధ్యం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రజలు ముప్పై ఏళ్ళు లీజ్ ఇవ్వలేదు మహా అయితే ఇంకొక మూడేళ్ళు తర్వాత ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను పిలుపుని చౌలారా వింటావని ఈ సమావేశంగా తెలుపుకుంటున్నాను ధన్యవాదాలు